రెడీయా? అందరికీ నమస్కారం. Nearly seventy two hours before the poll కాబట్టి రెడీనెస్ గురించి ఒకసారి మీ అందరికీ, మీ అందరి ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేద్దామనే ఉద్దేశంతో నేను ఎస్పీ గారి ప్రెస్ మీట్ పిలవడం జరిగిందండి. మీకు అందరికీ తెలుసు, మనకి ఆక్సిలరీతో కలిపి రెండు వేల రెండు వందల నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. నేను కర్నూలు పీసీ తో పాటు కర్నూలు జిల్లాలో ఉండే పాణ్యం కాన్స్టిట్యున్సీతో కలిపి చెప్తున్నానండి. రెండు వేల రెండు వందల నాలుగు పోలింగ్ స్టేషన్స్. ఈ పాటికే అన్ని పోలింగ్ స్టేషన్స్ లో కూడా అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ మీకు చాలాసార్లు చెప్పాము. అంటే ర్యాంపు, తాగటానికి మంచినీళ్లు, నీళ్లు వచ్చే టాయిలెట్లు, అంటే రన్నింగ్ వాటర్ వచ్చే టాయిలెట్లు, పోలింగ్ రోజున షేడ్, ప్రతి పోలింగ్ స్టేషన్ లో ఇప్పుడు ఎండలు ఉన్నాయి కాబట్టి ప్రతి పోలింగ్ స్టేషన్ లో షేడ్, కనీసం వంద మంది కూర్చునే దగ్గర చైర్లు, అంటే at any point of time polling station కి వంద కనీసం కుర్చీలు, ప్రతి దగ్గర ఎలక్ట్రిసిటీ, అంటే పోలింగ్ జరుగుతున్న రూమ్ లో కనీసం రెండు లైట్లు, ఒక ఫ్యాన్ ఉండే విధంగా అష్యూర్ చేసుకోవడం జరిగింది. రెండు వేల రెండు రెండు వందల నాలుగు పోలింగ్ స్టేషన్లు సుమారుగా థౌజండ్ నైన్టీ సిక్స్ అంటే వెయ్యి తొంభై ఆరు లొకేషన్స్ లో ఉన్నాయండి. ప్రతి లొకేషన్ లో కూడా కనీసం ఒక వీల్ చైర్ ఉండే విధంగా, ఏదైనా సందర్భంలో మూడు కంటే ఎక్కువ పోలింగ్ స్టేషన్ కానీ ఉంటే ఒక లొకేషన్ లో, ఆ లొకేషన్ లో రెండు వీల్ చైర్స్ ఉంటాయి. అంటే లొకేషన్ కి కనీసం ఒకటి, ఎక్కువ పోలింగ్ స్టేషన్ అంటే మూడు కంటే ఎక్కువ పోలింగ్ స్టేషన్లు ఉంటే కనుక రెండు వీల్ చైర్లు ఉండేటట్టు, వాటిని హ్యాండిల్ చేయడానికి ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, బాయ్స్ స్కౌట్స్ అండ్ గైడ్స్ పదహారేళ్ళు దాటిన పిల్లలు వాలంటీర్లుగా కూడా ఏర్పాటు చేసుకొని ఈ వీల్ చైర్స్ ద్వారా ఎవరైతే అవసర అవసరపడతారో వాళ్ళందరికీ అక్కడ ఆ సహకారం అందించడం జరుగుతుందండి. ప్రతి దగ్గర కూడా విమెన్ కి మెన్ కి సెపరేట్ క్యూ లైన్లు ఏర్పాటు చేయబడతాయి. ఈ క్యూ లైన్ ఏర్పడినప్పుడు ఫిజికలీ ఛాలెంజ్ వాళ్ళకి కానీ, పెద్దవాళ్ళకి కానీ, అంటే సీనియర్ సిటిజన్స్ కానీ, ప్రెగ్నెంట్ విమెన్ కానీ ఉంటే వాళ్ళ లైన్ లో వెనకాల ఉన్నా కానీ ముందుకు తీసుకొని వస్తాం. సో లైన్ ని లైన్ లో ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ముగ్గురికి ప్రయారిటీ ఇవ్వడము జరుగుతుంది. ఇందాక చెప్పినట్టు చాలా ఎండలుగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వచ్చిన ప్రతి ఒక్క హోటల్ కి మంచినీటి సదుపాయము, షేడు, కుర్చీలు ఖచ్చితంగా ఉండే విధంగా చూసుకోవటం జరుగుతుంది. ప్రతి ఒక్క పోలింగ్ లొకేషన్ లో అంటే థౌజండ్ నైన్టీ సిక్స్ లొకేషన్స్ లో ప్రతి దగ్గర మెడికల్ క్యాంప్ ఉంటుందండి. మెడికల్ క్యాంప్ లో ఓఆర్ఎస్ తో పాటు B P tablets, diabetes tablets, paracetamol, first aid లో ఉండవలసిన మెడిసిన్స్ అన్ని కూడా పెట్టి ప్రతి లొకేషన్ లో కూడా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మీ ద్వారా ప్రజలందరికీ ఇంకో ఏంటంటే మొబైల్ ఫోన్స్ దయచేసి పోలింగ్ స్టేషన్ లోపలికి తీసుకొని రావద్దని చెప్పాలి. మేము తీసుకుని రానివ్వము, బయటే పెట్టాల్సి వస్తుంది. అక్కడ లోపల ఉండే ప్రిసైడింగ్ ఆఫీసర్ కి అది కూడా సైలెంట్ మోడ్ లో మాత్రమే అలౌడ్ తప్ప మిగిలిన ఎవరూ కూడా పోలింగ్ స్టేషన్ లోపలికి మొబైల్ ఫోన్స్ తీసుకొని రాకూడదు. నాతో సహా నేను ఓటేయడానికి వెళ్ళినా, నేను ఏదైనా ఇన్స్పెక్షన్ చేయడానికి వెళ్ళినా లోపల ఉండే ప్రిసైడింగ్ ఆఫీసర్ దగ్గర తప్ప ఎవరి దగ్గర మొబైల్ ఫోన్స్ ఉండకూడదు. అది కొన్ని సందర్భాల్లో సీక్రసీ ఆఫ్ ఓటింగ్ ని కూడా భంగం కల్పించే అవకాశం ఉంటుంది కాబట్టి ఉండకూడదు. దయచేసి మొబైల్ ఫోన్స్ తీసుకురావద్దని అందరికీ మీ ద్వారా చెప్పండి. బయట వీలైనంత వరకు ఆ డిపాజిట్ చేయడానికి ఏర్పాటు చేస్తాము, but it becomes logistically difficult కొన్నిసార్లు, కాబట్టి ప్లీజ్ కోఆపరేట్ ఆన్ that. ఈ సందర్భంలో మీకు ఇంకొక విషయం చెప్పాలి. ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్ లో కూడా, అంటే రెండు వేల రెండు వందల నాలుగు పోలింగ్ స్టేషన్స్ లో కూడా హండ్రెడ్ పర్సెంట్ వెబ్ కాస్టింగ్ ఉంటుందండి ఈసారి. అంటే లోపల ఒక కెమెరా, బయట వైపు చూస్తూ ఒక కెమెరా, రెండు కెమెరాలు ఉంటాయి. Hundred percent C C camera coverage ఉంటుంది. అంటే అనుకోని సందర్భంలో లోపల ఏమన్నా జరిగినా బయట ఏమన్నా జరిగినా ఎవరన్నా చెప్పకుండానే మనం తెలుసుకునే విధంగా, అటువంటి స్కర్మిష్ ఏదైనా జరిగినప్పుడు ఎవరు కారణం తెలుసుకునే విధంగా, అది ఒక డెటరెంట్ గా పనికొచ్చే విధంగా ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్ లోపల ఒకటి బయట ఒకటి కెమెరాలు ఉంటాయి. Web casting hundred percent coverage ఈసారి మనం ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఎలక్ట్రల్ రోల్ మీకు మొదటి నుంచి తెలుసండి, మనం సమరీ సమరీ రివిజన్ భాగంలోంచి తెలుసు. ఇరవై లక్షల యాభై నాలుగు వేల మంది ఓటర్లతో మనం హైయెస్ట్ నెంబర్ ఆఫ్ ఓటర్స్ ఉండే జిల్లాగా ఉన్నాం కర్నూలు జిల్లా. వాళ్ళందరికీ కూడా గత వారం రోజులుగా ఓటర్ స్లిప్లు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఈ మధ్యాహ్నం ఒంటి గంట నాటికి రెండు లక్షల ఐదు వేలు అంటే నలభై ఐదు వేలు తక్కువ మొత్తం కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ నలభై ఐదు వేలు కూడా రేపు మధ్యాహ్నం లోపల డిస్ట్రిబ్యూట్ చేసేసి ఎవరైనా యాబ్సెంటీగా ఉన్నారా, షిఫ్ట్ షిఫ్టెడ్ ఉన్నారా, డెత్ ఉన్నారా అనేది కూడా నిర్ధారణ చేసుకొని ఆ లిస్ట్ కూడా తయారు రేపు మధ్యాహ్నానికి అంతా ఇవ్వడం జరుగుతుంది. ఈ నలభై ఐదు వేలు కూడా డిస్ట్రిబ్యూషన్ రేపు మధ్యాహ్నానికి అయిపోతుందండి. అది కూడా మీరు గమనించగలరు. ఈ పాటికే చాలా మందికి నాతో సహా ఓటర్ స్లిప్లు వచ్చేసాయి. ఇంకొక నలభై వేల మందికి రావాలి, వచ్చేస్తాయండి రేపు మధ్యాహ్నానికి అంతా వచ్చేస్తాయి. ఇంకొక విషయం చెప్ చెప్పవలసింది, ఒకవేళ ఈ రోజు నాటికి వరకు మనం ఈ సమ్మరీ రివిజన్ లో భాగంగా కావచ్చు, ముందు కావచ్చు, మూడు లక్షల ముప్పై నాలుగు వేల మందికి కొత్త ఎపిక్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. తొమ్మిది వేలు తప్ప మిగిలిన అందరికీ డెలివరీ కూడా అయిపోయింది. ఆ తొమ్మిది వేలు కూడా మేము వీలైనంత వరకు రెండు రోజుల్లో డెలివర్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఒకవేళ ఎపిక్ కార్డ్ లేకపోతే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నట్టు లిస్ట్ లో ఉన్న ఈ కార్డులో ఏది తీసుకొని వెళ్ళినా వారు ఓటర్ అయితే గనక ఈ కార్డులో ఏది చూపించినా ఐడిగా పరిగణింపబడుతుందండి. ఆధార్ కావచ్చు, ఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డు కావచ్చు, పాన్ కార్డ్, డ్రైవింగ్ లైసెన్స్, ఈ విధంగా లిస్టులు ఉన్నాయి. పన్నెండు రకాల కార్డ్స్ ని మనం ఐడెంటిటీ కార్డుగా లెక్కించగలుగుతాము ఒకవేళ ఎపిక్ కార్డు కానీ మీకు చేరి ఉండకపోతే గనక. సో దయచేసి ఆ లిస్ట్ ని కూడా ప్రజలందరికీ మీ ద్వారా తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇంకొక విషయము, ఈ రెండు వేల రెండు వందల నాలుగు పోలింగ్ స్టేషన్స్ లో కూడా ప్రతి ఒక్క మండలానికి ఒక మోడల్ పోలింగ్ స్టేషన్, అంటే అన్ని విధాలుగా ఐడియల్, అది బ్యారికేడింగ్ రూపంలో కావచ్చు, లోపల వేస్తున్న లేఅవుట్ లో కావచ్చు, మనం వేస్తున్న షేడ్, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ రూపంలో కావచ్చు, అన్ని విధాలుగా పర్ఫెక్ట్ పోలింగ్ స్టేషన్, ఒక మోడల్ పోలింగ్ స్టేషన్ ని మండలానికి ఒకటి చొప్పున మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఆ లిస్ట్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఇరవై ఎనిమిది ఎందుకు కనపడుతున్నాయి అంటే మనం పాండ్యం గడివేములలో కూడా ఏర్పాటు చేస్తున్నాము. అవి కాక మూడు రకాల యూనిక్ పోలింగ్ స్టేషన్స్ అండి. అంటే మొత్తం యూతే, ముప్పై ఏళ్ళ లోపు ఉండే వాళ్ళని మేనేజ్ చేసే పోలింగ్ స్టేషన్లు రెండు, మొత్తం పోలింగ్ స్టాఫ్ అంతా విమెనే ఉండే పోలింగ్ స్టేషన్లు కాన్స్టిట్యున్సీకి ఒకటి అంటే ఎనిమిది, పీడబ్ల్యూడి అంటే ఫిజికలీ ఛాలెంజ్ వాళ్ళు మేనేజ్ చేసేవి రెండు. ఈ విధంగా మూడు రకాల యూనిక్ పోలింగ్ స్టేషన్స్ కూడా మనము ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అవి ఎక్కడెక్కడ అనే లిస్ట్ కూడా మీకు అందజేయడం జరుగుతుందండి. ఇప్పుడు మీకు లాస్ట్ త్రీ ఫోర్ డేస్ గా most important talk of the town అయిన పోస్టల్ బ్యాలెట్ అండి. పోస్టల్ బ్యాలెట్ కూడా one of the highest in the state మనం చేశాము. హోమ్ ఓటింగ్ లో భాగంగా తొమ్మిది వందల తొంభై ఏడు మందికి గాను మధ్యాహ్నం ఒంటి గంటకి, ఈ ఫిగర్ మధ్యాహ్నం ఒంటి గంటకి తొమ్మిది వందల ఇరవై ఆరు మందితో మనం హోమ్ ఓటింగ్ చేయించగలిగాము. ఈ డెబ్బై మూడు మంది మధ్యాహ్నం ఒంటి గంటకి మిగిలారు. ఈ రోజు కంప్లీట్ చేయాలి, ఈ రోజు ఆఖరి రోజు. ఇందులో అన్ఫార్చునేట్లీ కొంతమంది చనిపోవడం లాంటివి కూడా జరిగాయి. అవన్నీ తప్ప ఎవరెవరైతే వేయించాలో అందరికీ కూడా ఈ రోజు సాయంత్రానికి అంతా కంప్లీట్ చేస్తాము. నెక్స్ట్ ఎలక్షన్ డ్యూటీలో ఉండే పోలింగ్ స్టాఫ్ కావచ్చు, పోలీస్ వాళ్ళు కావచ్చు, మెడికల్ స్టాఫ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కలిపి సుమారుగా ఇరవై ఒక్క వేల మంది అప్లికేషన్ పెట్టుకోవడం జరిగిందండి. అది including people who are belonging to other working in other districts. మనకి ఫిగర్ మొన్న ఇరవై వేలు ఉంది, ఒక వెయ్యి మంది నిన్న కూడా కొత్తగా అప్లికేషన్స్ ఇస్తే తీసుకోండి అని సీఈఓ గారు చెప్పిన దానివల్ల అది ఇరవై ఒక్క వేలకి పెరిగింది. దాంట్లో ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట వరకు పదిహేడు వేల ఎనిమిది వందల పంతొమ్మిది మంది ఓటింగ్ ఆల్రెడీ వేసుకోవడం జరిగింది. దట్ సుమారు eighty six to eighty seven percent polling మధ్యాహ్నానికి జరిగింది. ఇంకా three one nine eight balance ఉంది. ఈ రోజు ఆఖరి రోజు ఆ ఇన్ఫర్మేషన్ కూడా మేము అందరికీ ఎస్ఎంఎస్ రూపంలో మీ ద్వారా ప్రజలందరికీ ప్రెస్ లో కూడా మేము ఇవ్వటం జరుగుతుంది. ఆ ఎసెన్షియల్ సర్వీసెస్ కూడా పదహారు వందల నాలుగు మందిలో పన్నెండు వేల ఇరవై మంది ఆల్రెడీ మధ్యాహ్నానికి వేశారు. అందులో కూడా త్రీ ఎయిటీ ఫోర్ మిగిలిపోయారు. ఈ మిగిలిపోయిన వాళ్ళందరికీ కూడా మళ్ళీ చెప్తున్నానండి, ఈ రోజు ఆఖరు ఐదు గంటల వరకు వెయిట్ చేస్తాము. ఐదు గంటల వరకు లోపల వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నా రేపు ఓటింగ్ వేపిస్తాము. ఈ రోజు కానీ వాళ్ళు రాలేకపోతే మేము వాళ్ళతో ఇక పోస్టల్ బ్యాలెట్ చేతికి ఇచ్చే అవకాశం లేదు.
ఎవరి ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ పంపే అవకాశం లేదు. వాళ్ళు పోలింగ్ స్టేషన్ కి వచ్చి కూడా వేసే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళు అప్లికేషన్ పెట్టారు, మేము పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ లో రెడీగా పెట్టాము. ఎలక్షన్ కమిషన్ వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం పోస్టల్ బ్యాలెట్ అప్లై చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఫెసిలిటేషన్ సెంటర్ లో వెయ్యాలి. వాళ్ళు ఏ కారణంగా అయినా వేయలేని పక్షంలో మేము దాన్ని మార్క్ చేసుకొని వాళ్ళకి చేతికి ఇచ్చే అవకాశము మాకు లేదు, పోలింగ్ స్టేషన్ లో అలో చేసే అవకాశం కూడా మాకు ఇక లేదు. సో ఎవరైనా వచ్చి వచ్చి ఉంటే కనుక ఐదింటి లోపల వస్తేనే పోస్టల్ బ్యాలెట్ అనేది కుదురుతుంది. బట్ ఈవెన్ అదర్వైజ్ సుమారుగా సుమారుగా నైన్టీ పర్సెంట్ మనము కవర్ చేసుకోగలిగామండి. తర్వాత critical and vulnerable polling stations అండి, చాలా ఎలాబరేట్ ఎక్సర్సైజ్ చేశాను నేను ఎస్పీ గారు కలిసి. పద్దెనిమిది వల్నరబుల్, మూడు వందల ఇరవై క్రిటికల్. క్రిటికల్ అంటే ఇంతకుముందు తొంభై శాతం కంటే పోలింగ్ ఎక్కువ జరిగి ఉండడం కావచ్చు, ఒకే వ్యక్తికి డెబ్బై ఐదు శాతం కంటే ఎక్కువ పోలింగ్ జరిగి ఉండడం ఉండడం కావచ్చు, పది శాతం కంటే తక్కువ పోలింగ్ జరిగిన పోలింగ్ స్టేషన్స్ కావచ్చు, వైలెన్స్ జరిగిన పోలింగ్ స్టేషన్స్ కావచ్చు, ఎఫ్ఐఆర్ బుక్ చేసిన పోలింగ్ స్టేషన్స్ కావచ్చు, లేదా ఈ ఎలక్షన్ లో మనం యాంటిసిపేట్ చేయబోతున్నాం ఏదైనా సమస్యాత్మకంగా ఉండబోతోంది అన్న ఉండేవి కావచ్చు. అన్ని కలిపి మూడు వందల ముప్పై ఎనిమిది పోలింగ్ స్టేషన్స్ గుర్తించడం జరిగిందండి. వాటన్నిటిలో కూడా ఎలాగో మనం హండ్రెడ్ పర్సెంట్ వెబ్ కాస్టింగ్ పెడుతున్నాము, అవి కాకుండా మనం మైక్రో అబ్జర్వర్లు కూడా పెట్టుకుంటున్నామండి, వీడియోగ్రఫీ కూడా పెడతాము. మైక్రో అబ్జర్వర్లు కూడా ఇందాక వీల్ చైర్ లాజిక్ ఏనండి, మూడు కంటే ఎక్కువ పోలింగ్ స్టేషన్లు కానీ ఒక లొకేషన్ లో ఉంటే ఇద్దరు మైక్రో అబ్జర్వర్లు పెడతాము. సో ఎక్కువ ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ మంది మైక్రో అబ్జర్వర్లు పెట్టుకోవడము, హండ్రెడ్ పర్సెంట్ వెబ్ కాస్టింగ్ చేసుకోవడము, క్రిటికల్ అన్నింటిలోనూ ఎక్స్ట్రా వీడియోగ్రఫీ చేసుకోవడము అనేది మేము మా ముందు జాగ్రత్త చర్యలుగా మేము చేశాము. ఇదే ప్లేసెస్ అన్నింటిలో కూడా ఎస్పీ గారు ఫ్లాగ్ మార్చెస్ చేయడం జరిగింది. అక్కడ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ లో భాగంగా కొన్ని పోలింగ్ స్టేషన్స్ కి నేను కూడా ఎస్పీ గారితో పాటు వెళ్ళడం జరిగింది. ఎస్పీ గారు అయితే అన్ని అన్ని కూడా కవర్ చేసి ఎటువంటి భయాందోళనకి చెందాల్సిన అవసరం లేకుండా ధైర్యంగా బయటకు వచ్చి పోలింగ్స్ చేయవచ్చు అనే నమ్మకాన్ని, ధైర్యాన్ని అందరినీ కలిగించడానికి ప్రయత్నం చేశారు. మీ అందరి ద్వారా కూడా ప్రజలందరికీ ఎటువంటి భయము పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా అందరూ వచ్చి పోలింగ్ ఈ పోలింగ్ స్టేషన్స్ లో కూడా చేయవచ్చు అనే విషయం మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుందండి. మనకి ఎలక్షన్ సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్ కి అవసరమైన వెహికల్స్ అన్నింటినీ కూడా గుర్తుంచుకోవడం జరిగింది. పోలింగ్ మెటీరియల్, ఈవీఎం మెషిన్స్ ని క్యారీ చేసే వెహికల్స్ లో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జీపీఎస్ ఉండబోతుందండి. ఆ ట్రాకింగ్ కూడా దానికి ఒక సెపరేట్ కంట్రోల్ రూము డిఆర్ఓ గారి ఆఫీస్ పక్కన only for G P S tracking machines control room పెట్టుకోవడం జరిగింది. మీరు ఎవరైనా కూడా వన్స్ మెషిన్ మూవ్మెంట్ వెహికల్స్ ఉన్నప్పుడు వచ్చి చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కమ్యూనికేషన్ ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్ లో కూడా నెట్వర్క్ పనిచేస్తున్నదా లేదా అని నెట్వర్క్ సర్వే చేయడం జరిగింది. ఎనిమిది పోలింగ్ స్టేషన్స్ లో లోపల పోలింగ్ స్టేషన్ లోపల నెట్వర్క్ పనిచేయట్లేదు, ఫోన్ పనిచేయట్లేదు. సో ఆ ఎనిమిది దగ్గరలో కూడా ఎస్పీ గారు విహెచ్ఎఫ్ సెట్స్ పెట్టడం జరిగింది. పోలింగ్ స్టేషన్ బయట పని చేస్తుంది. సో బిఎల్ఓ కూడా అక్కడ ఫోన్ తో పాటు బయట అందుబాటులో ఉంటారు. సో మనకి షాడో ఏరియా అంటూ కమ్యూనికేషన్ జరగదు అని అంటూ ఎటువంటి పోలింగ్ స్టేషన్ లేకుండా మనము జాగ్రత్త చేసుకోగలిగాము. వెహికల్స్ రిక్వైర్మెంట్ కూడా ఇందాక మీకు చెప్పాను. కాన్స్టిట్యున్సీ వారీగా ఎన్ని వెహికల్స్ పెడుతున్నాం అనే విషయం కూడా మీకు చెప్పడం జరుగుతుంది. పోలింగ్ పర్సనల్ కూడా మనం అందరినీ గుర్తుంచుకోవడము, వాళ్ళందరినీ అపాయింట్ చేసుకోవడము, ప్రతి ఒక్కరికి మూడు సార్లు ట్రైనింగ్ చేయడము కూడా జరిగింది. మూడవ ట్రైనింగ్ స్పెసిఫిక్ రెఫరెన్స్ టు రెండు బియులు. మీకు తెలుసు కర్నూలు పార్లమెంట్ కి కర్నూలు అసెంబ్లీకి రెండు బ్యాలెట్ యూనిట్లు ఉన్నాయి. సో మూడవ ట్రైనింగ్ కి పూర్తి ఫోకస్ మూడు రెండు బ్యాలెట్ యూనిట్లతో ఏ విధంగా పనిచేయాలి అనే దృష్టితోనే ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్. తర్వాత ఇక థర్డ్ ర్యాండమైజేషన్ పదకొండవ తేదీ జరుగుతుందండి. థర్డ్ ర్యాండమైజేషన్ అంటే ఫస్ట్ ర్యాండమైజేషన్స్ లో టీమ్ ఫామ్ అయిపోయింది, సెకండ్ ర్యాండమైజేషన్ లో అసెంబ్లీ అలొకేషన్ జరిగింది, థర్డ్ ర్యాండమైజేషన్ లో పోలింగ్ స్టేషన్ అలొకేషన్ జరుగుతుంది. అది పదకొండవ తేదీ చేయమని ఎలక్షన్ కమిషన్ నుంచి మనకి ఆదేశాలు వచ్చాయి కాబట్టి పదకొండవ తేదీ అబ్జర్వర్ల సమక్షంలో ఆ ర్యాండమైజేషన్ కూడా జరుగుతుంది. పన్నెండవ తేదీ ఉదయం నుంచి కూడా ఆ టీమ్స్ అన్ని డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి మెటీరియల్ కలెక్ట్ చేసుకొని వాళ్ళ వాళ్ళ పోలింగ్ స్టేషన్స్ కి మనం పెట్టిన వెహికల్స్ లోనే వెళ్ళడం జరుగుతుందండి. అక్కడ స్పెసిఫిక్ గా మన సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ గురించి ఎస్పీ గారు స్పెసిఫిక్ గా చెప్తారు. నేను మిగిలినవన్నీ చెప్పిన తర్వాత ఎస్పీ గారు చెప్తారు. తర్వాత ఈవీఎంస్ మనకి వివిధ రకాల కంప్లైంట్లు ఎక్కడెక్కడి నుంచి సోర్సెస్ నుంచి వస్తున్నాయో వాటన్నిటిని రిజాల్వ్ చేసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని పెండింగ్ ఉంటే forty eight hours turn around టైంలో రిజాల్వ్ చేసుకోగలుగుతున్నాము. వీవీప్యాడ్లు, ఈవీఎంలు కూడా మనకి సరిపడడాన్ని ఉన్నాయి. ఎక్స్ట్రా వీవీలు కావాల్సి వస్తే అవి బెంగళూరు నుంచి రావటం, వాటిని తయారు చేసుకోవటం, అలొకేషన్ చేయటం, పంపించేయటం కూడా జరిగిపోయింది ఈ పాటికే. పోల్ డే కోసం స్పెసిఫికలీ మీకు చెప్పేది ఏమిటంటే, మేము పోల్ డే రోజున ఎంత పోలింగ్ జరుగుతుంది, ఎక్కడ ఏమైనా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా అనే విషయాన్ని ప్రముఖంగా ముందు సెక్టర్ ఆఫీసర్స్ ద్వారా తెలుసుకుంటామండి. ఒక సెక్టర్ కి పది నుంచి పన్నెండు మంది పోలింగ్ పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి. ఒక సెక్టర్ ఆఫీసర్ అంటే మొత్తం మన జిల్లాలో రిజర్వ్ తో కలిపి రెండు వందల ముప్పై రెండు మంది సెక్టర్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకుంటాము. ఎలాగో వెబ్ కాస్టింగ్ లో మేము ప్రతి పోలింగ్ స్టేషన్ ని చూస్తాము. ఇక్కడ ఈ రూమ్ లోనే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి పెద్ద పెద్ద స్క్రీన్స్ లో ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్ యొక్క వెబ్ కాస్టింగ్ ఫీడ్ ఇక్కడ మేము లైవ్ చూసుకునే ఏర్పాటు చేసుకుంటున్నాము. ప్రతి కాన్స్టిట్యున్సీకి బెల్ నుంచి ముగ్గురు ఇంజనీర్లు రావడం జరిగింది. వాళ్ళని ఇవ్వడం కూడా జరిగింది. ఏదైనా మెషిన్ పని చేయకపోయినా, కనెక్షన్ చేయడం తెలియకపోయినా, ఏదైనా సాంకేతికమైన సమస్య వచ్చినా ఈ బెల్ ఇంజనీర్లు అందుబాటులో ఉంటారు. ఆ రోజుతో పాటు వెంటనే చేరుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుందండి. కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి కూడా మేము ప్రతి గంటకి ఏమేమి జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకోవడానికి కూడా ఇక్కడ ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఇంతకుముందే మీకు చెప్పినట్టు డిస్పాచ్ సెంటర్లు, రిసెప్షన్ సెంటర్ల యొక్క వివరాలు మీ అందరికీ తెలియజేశాను. అది ఆ వివరాలు ఈరోజు మీకు మరి ఒకసారి చెప్తాం. ప్రతి ఒక్కరికి ఆఫ్టర్ పోలింగ్ మాత్రం రాయలసీమ యూనివర్సిటీలోని స్టోర్ చేయడం జరుగుతుందండి. ఆఖరిగా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తామండి. పదకొండవ తేదీ సాయంత్రం ఆరు గంటల నుంచి సైలెన్స్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది. ఆ సైలెన్స్ పీరియడ్ టైంలో ఎటువంటి లౌడ్ స్పీకర్లు కానీ, ప్రచారాలు కానీ, ఎటువంటి ఎనీ ఇండ్యూస్మెంట్స్ కానీ ఎటువంటివి లేకుండా పూర్తిగా సైలెన్స్ మెయింటైన్ చేయాల్సిన అవసరం వస్తుంది. ఆ రోజు నుంచే అంటే పదకొండవ తేదీ ఆరు గంటల నుంచే మేము పదమూడవ తేదీ పోలింగ్ అయిపోయేంత వరకు కూడా డ్రై డే పాటిస్తాం కాబట్టి ఎటువంటి లిక్కర్ షాప్లను కూడా ఓపెన్ చేయబడవు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ఇంపోజ్ చేయబడుతుందండి. అది పద్నాలుగో తేదీ అంటే పోలింగ్ అయిపోయి స్ట్రాంగ్ రూమ్స్ లో మెషిన్ అన్ని వెళ్ళిపోయేంత వరకు కూడా one forty four section for the maintenance of law and order impose చేయబడుతుంది. లోకల్ హాలిడే అండి పదమూడవ తేదీ. My only concern is that మీ ద్వారా ప్రజలందరికీ చేరవేయాల్సిన ఇన్ఫర్మేషన్ సెకండ్ సాటర్డే సండే అనుకోకుండా, లాంగ్ వీకెండ్ అనుకోకుండా ఖచ్చితంగా మండే వచ్చే సోమవారం రోజు వచ్చి పెద్ద ఎత్తున పోలింగ్ చేసి డెమోక్రసీలో పార్టిసిపేట్ చేయాలి అనే విషయాన్ని మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. Specially in Kurnool and Adoni towns పోయిన ఎన్నికల్లో కూడా తక్కువ పర్సంటేజ్ అక్కడ నమోదైంది. అది మనం చెప్పుకోదగ్గ గొప్ప విషయం ఏమీ కాదు. ఖచ్చితంగా మన సామాజిక బాధ్యతని మనం నిర్వహించాలి. మీ ద్వారా ప్రజలందరికీ కూడా ఆ విషయాన్ని చేయాలని కోరుకుంటున్నానండి. తర్వాత ఆ రోజున ఎలక్షన్ రోజున కూడా క్యాండిడేట్ వారి ఏజెంట్ తో పాటు ఇంకొక వెహికల్, మూడు వెహికల్స్ మాత్రమే అలౌ చేయబడతాయి. ఒక్కొక్క వెహికల్ లో డ్రైవర్ తో సహా ఐదు మంది కంటే ఎక్కువ ఉండకూడదు. అది దయచేసి మేము ఇందాక క్యాండిడేట్లు పొలిటికల్ పార్టీస్ కూడా చెప్పా, మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంటే ఏదైనా వైలేషన్ ఉంటే మాకు తెలియజేస్తారని చెప్పడం జరుగుతుంది. తర్వాత ఇంకా దాని తర్వాత మేము దాని అంతకు మించి పర్మిషన్స్ మేము ఇవ్వడానికి ఉండదు. ఆ నేను ఇందాక చెప్పినట్టు పోలింగ్ స్టేషన్ కి హండ్రెడ్ మీటర్ పెరిమీటర్ వేసిన తర్వాత హండ్రెడ్ మీటర్ లోపలికి ఇంకెవరిని రానివ్వమండి, ఓటర్లనే తప్ప. ఆ హండ్రెడ్ మీటర్స్ పెరిమీటర్ అవతల ఒక టేబుల్ రెండు చైర్లు పెట్టుకొని పొలిటికల్ పార్టీస్ క్యాండిడేట్స్ ఉండొచ్చు, కానీ అది కేవలం ఓటర్లని ఓటుకి గైడ్ చేయడానికి, ప్రచారం చేయడానికి కానీ, మాకు ఏదన్నా ఇండ్యూస్మెంట్ చేయడానికి కానీ వాడితే ఆ క్యాంప్ మేము తీసేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఆ ఆ రూల్స్ ని ఖచ్చితంగా పాటించాలి. మీరందరూ కూడా రూల్స్ పాటించే విధంగా మాకు తెలియజేసే విధంగా ఉంటారని కోరుకుంటున్నానండి. సెక్యూరిటీకి సంబంధించి యాజ్ I said S P గారు చెప్తారు, బట్ మా మా ఎండెవర్ కంప్లీట్లీ is మేము వీలైనంత వరకు ఏ ఓటర్కి కానీ ఏ పోలింగ్ స్టాఫ్ కానీ ఎటువంటి ఆ, ఎటువంటి తక్కువ అవ్వకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా వీలైనంత వరకు అరేంజ్మెంట్స్ చేస్తున్నాము. పోలింగ్ స్టాఫ్ కి కూడా భోజన సదుపాయము పన్నెండవ తేదీ మధ్యాహ్నం నుంచే ఆ ఆ రోజు dinner, next day breakfast, lunch తో సహా వాళ్ళని చూసుకోవడానికి చూస్తున్నాము. వా- అక్కడే వాష్రూమ్స్ లో రన్నింగ్ వాటర్ వచ్చేటట్టు, అక్కడే ఫ్యాన్ లైట్లు పనిచేసేటట్టు, ఖచ్చితంగా పవర్ ఫెయిల్యూర్ అవ్వకుండా చూసుకునేటట్టు, ఆ, ఓటర్లకైనా కానీ ర్యాంపులు ఉండేటట్టు, షేడ్ ఉండేటట్టు, కుర్చీలు ఉండేటట్టు, మంచి సదుపాయం ఉండేటట్టు, మీ సెక్యూరిటీకి సేఫ్టీకి ఎటువంటి భంగం కలగకుండా సెక్యూర్ సేఫ్టీ ఏర్పాటు చేసేటట్టు, స్వీప్ ద్వారా పీపుల్ ని మోటివేట్ చేసి ఓటింగ్ కి రండి అని మేము మా వైపు నుంచి సాధ్యమైనంత వరకు చేయాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాం. మీ ద్వారా ప్రజలందరినీ కోరుకునేది మీ బాధ్యత మీరు నిర్వహించాలి. ఖచ్చితంగా మ- మే పదమూడవ తేదీన వచ్చి పెద్ద ఎత్తున పోలింగ్ లో పార్టిసిపేట్ చేసి ప్రజాస్వామ్యం మనకి మనకిచ్చిన హక్కుని బాధ్యతగా నిర్వహించాలి అని ప్రతి ఒక్కరిని మీ ద్వారా కోరుకోవడం జరుగుతుంది. ఆఖరిగా ఒక విషయం అండి, అంటే మీ డౌట్ అడుగుతారని మర్చిపోయాను. Pre poll day and poll day print లో యాడ్ ఇవ్వవచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో ఇవ్వకూడదు. కానీ ఇవ్వాలనుకున్న యాడ్ కి ప్రీ సర్టిఫికేషన్ ఉండాలి, వితౌట్ సర్టిఫికేషన్ ఇవ్వకూడదు. ఇది ఎలక్ట్రానిక్ మీడియాకి కూడా వర్తించదండి. అన్ని ప్రచారాలు పదకొండవ తేదీ ఆరు గంటలకి ఆగిపోతాయి. కేవలం ప్రింట్ లో ఓటింగ్ ఓటు అపీల్ చేస్తూ ప్రింట్ లో యాడ్ ఇవ్వచ్చు, కానీ దానికి ఖచ్చితంగా ప్రీ సర్టిఫికేషన్ ఉండి తీరాలి. పదకొండు పన్నెండో తేదీని మాకు అప్లికేషన్ ఇస్తే తప్ప, మేము అప్రూవ్ చేస్తే తప్ప, ప్రింట్ చేస్తే అది కూడా వైలేషన్ గా పరిగణింపబడుతుంది. దయచేసి అది కూడా మీరు గమనించగలరు. So I ask S P to brief on the security arrangements now.
ఏవైతే మనకు ఎలక్షన్ సంబంధించి అరేంజ్మెంట్స్ లాస్ట్ సిక్స్ నుంచి చెప్పడం జరిగింది. Regarding to law and order, మన లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి లా అండ్ ఆర్డర్ పరంగా మన దగ్గర ఎక్కడ మేజర్ వైలెన్స్ ఆఫ్టర్ అనౌన్స్మెంట్ తర్వాత మనకి ఎక్కడ మన డిస్టిక్లో పొలిటికల్లీ మోటివేటెడ్ వైలెన్స్ అయితే మేజర్ ఇన్సిడెంట్ అనేది జరగలేదు. సో దానికి ముందుగా మనం ఏంటంటే political police stations, all vulnerable police స్టేషన్స్లో మనం ఏదైతే పారామిలిటరీ ఫోర్సెస్ ఉన్నారో వాళ్ళతో మనం ఫ్లాగ్ మార్చెస్ అవన్నీ కండక్ట్ చేయడం జరిగింది. అట్ the same time మన దగ్గర ఫ్యాక్షన్ ప్రోన్ విలేజెస్లో కూడా మనకు ఆల్రెడీ పోలీస్ పికెట్స్ రన్ అవుతున్నాయి. ఈవెన్ ఫ్యాక్షన్ విలేజెస్లో కూడా అన్ని ప్లేసెస్లో ఏరియా డామినేషన్ ఫ్లాగ్ మార్చెస్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు దాదాపుగా మనము విలేజెస్లో దాదాపు పదిహేడు వందల డెబ్బై ఐదు గ్రామాల్లో మనం విలేజ్ మనం కండక్ట్ చేయడం జరిగింది. Local S H O, C I and S D P Os visit చేసి ప్రజలకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ ఎలక్షన్ సంబంధించి ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉంటారో, తర్వాత మనకు ప్రజల్ని కొద్దిగా ఇంటిమిడేట్ చేస్తారో వాళ్ళకి మనం కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అట్ the same time ఈ ఎలక్షన్ ఆఫీసెస్లో ఎవరైనా ఇన్వాల్వ్ అయితే what kind of action మనం తీసుకుంటాం అనేది మనం వాళ్ళ ద్వారా మనం చెప్పడించడం జరిగింది. దాదాపుగా ఫోర్ ట్వంటీ నైట్ హాల్ట్స్ కూడా మనం చేయడం జరిగింది. సో నైట్ టైం ఎస్హెచ్ఓస్, తర్వాత సిఐస్ అండ్ ఎస్డిపిఓస్ అక్కడ నైట్ హాల్ట్ చేసి విలేజెస్తో ఇంటరాక్ట్ అయ్యే ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అనౌన్స్మెంట్ తర్వాత మనం దాదాపుగా ఐదు వేల మంది దాకా మనం బైండ్ ఓవర్స్ పెట్టడం జరిగింది. దీంట్లో important trouble mongers, rowdy sheeters, ఫ్యూచర్లో ఏదైనా పీస్కి బ్రీచ్ చేసే వాళ్ళు ఉన్న వాళ్ళు ఐడెంటిఫై చేసుకుని మనం వాళ్ళ మీద కేసెస్ అనేవి రిజిస్టర్ చేయడం జరిగింది. ఆల్ క్రిటికల్ పోలీస్ స్టేషన్స్, తర్వాత వల్నరబుల్ పోలీస్ స్టేషన్స్ కంపల్సరీగా మనకు సిఏపిఎఫ్ ఏదైతే పారామిలిటరీ ఫోర్స్ మనకు కంపెనీస్ వచ్చాయో వాళ్ళ ద్వారానే మ్యాన్ చేయబడ మ్యాన్ చేస్తాము. రిమైనింగ్ నార్మల్ పోలీస్ స్టేషన్లో as per E C I guidelines మనము ఒక ఆర్మ్డ్, అన్ఆర్మ్డ్ మెన్ మనం పెట్టుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే మనకు ఓన్లీ పదమూడు ఎంసీసీ వైలేషన్ కేసెస్ మన దగ్గర రిజిస్టర్ అయినా, అవి కూడా మేజర్ ఎంసీసీ కాదు, చిన్న పాంప్లెట్స్ వాళ్ళు వాలంటీర్స్ పార్టిసిపేట్ చేశారని తప్పనిస్తే మన దగ్గర political motivated major law అంటే ఏమీ లేవు. దాని తర్వాత ఇప్పుడు దాకా మనం దాదాపుగా సెంట్రల్ పారామిలిటరీ నుంచి పది కంపెనీస్ మనకు రావడం జరిగింది. ఒక ఏపీఎస్పి ఆ కంపెనీ కూడా మనకి ఇవ్వడం జరిగింది. Already district security deployment plan కూడా already general observers, police observers, మా కలెక్టర్ మేడం మా ఆధ్వర్యంలో ఆల్రెడీ వాళ్ళు చూపించడం జరిగింది. వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ చూపించారు. దాని తర్వాత మనకు ఎలక్షన్ సంబంధించి మేమైతే శాంతియుతంగా ఫ్రీ అండ్ ఫెయిర్ ప్లాన్లో కండక్ట్ చేయడానికి అన్ని రకాలుగా బందోబస్తు ప్లాన్ ఇవన్నీ మనం వేసుకోవడం జరిగింది. దాని తర్వాత ప్రీ పోల్, పోస్ట్ మనకు పోల్ డే రోజు ఏమేమి యాక్షన్ ప్లాన్ మనం తయారు చేసుకోవడం జరిగింది. ఎస్పెషల్లీ మనకు ప్రీ పోల్లో ఏవైతే ఎలక్షన్ మెటీరియల్ మనకు పన్నెండో తేదీ ఆఫ్టర్నూన్ నుంచి ఈ పోలింగ్ స్టేషన్స్కి తీసుకెళ్ళడం స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించి ఆల్రెడీ ఎస్కార్ట్ మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఇంపార్టెంట్ వల్నరబుల్ క్రిటికల్ ఏరియాస్ అంటే కొద్దిగా ఫార్ ఆఫ్ ఉన్న మన పోలింగ్ స్టేషన్స్ లేట్ లేట్ అయ్యే ప్లేసెస్లో రోడ్ ఓపెనింగ్ పార్టీస్లో మనము ఓపెన్ చేసుకోవడం జరిగింది. తర్వాత ట్రబుల్ మాంగర్స్ కూడా మనం మానిటర్ చేసుకుంటాము. వన్ డే ముందు నుంచి ట్రబుల్ మాంగర్స్ని కూడా మనం మానిటర్ చేసుకోవడం. తర్వాత ఇంపార్టెంట్ లాడ్జెస్, తర్వాత రైల్వే స్టేషన్స్, బస్ స్టేషన్స్, తర్వాత బార్డరింగ్ మనకు కర్ణాటక, తెలంగాణ నుంచి ఎవరైనా బయట వాళ్ళు వచ్చి ఇంపర్సనేషన్ చేసే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి వాళ్ళ మూవ్మెంట్ కూడా మనము ట్రాకింగ్లో మనం పెట్టుకోవడం జరిగింది. అవతల మనకు కర్ణాటక, తర్వాత తెలంగాణ పోలీసుతో కూడా మనం కంటిన్యూస్గా బార్డర్ మీటింగ్స్ కూడా మనం కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు దాకా మనం పదమూడు inter state border check post మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. దీంట్లో పదకొండు inter state border check post, రెండు inter district border check post ఉన్నాయి. ఈ పన్నె పదకొండు ఏవైతే inter state border check post వాటి లైవ్ ఫీడింగ్ ఉంది. మన లోకల్గా మనం సీసీటీవీస్ ఇన్స్టాల్ చేసుకున్నాం. At the same election commission కూడా లైవ్ ఫీడింగ్ వాళ్ళ డైరెక్ట్ హెడ్ క్వార్టర్స్ కూడా వాళ్ళు లైవ్ ఫీడింగ్ తీసుకోవడం జరుగుతుంది. సో మీ అందరికి తెలుసు, మనకు కర్ణాటక బార్డర్ కావడం వల్ల లిక్కర్ మూవ్మెంట్ ఎక్కువ ఉంటుంది. అనౌన్స్మెంట్ అయినప్పటి నుంచి ఇప్పుడు దాదాపు దాదాపుగా మనం పదిహేడు వేల లీటర్లు మనం ఎన్డీపీఎల్ మనం సీజ్ చేయడం జరిగింది. హైయెస్ట్ చెప్పుకోవాలంటే వన్ ఆఫ్ the highest మనం పట్టుకోవడం సీజన్లో. దాని తర్వాత ఫ్రీబీస్కి సంబంధించి కూడా మన దగ్గర మేజర్గా అయితే ఏమీ ఇక్కడ లేవు. సో నెక్స్ట్ త్రీ డేస్ కూడా మనం కొద్దిగా విజిలెంట్గా ఉండి ఎఫ్ఎస్టీస్, ఎస్ఎస్టీస్ కొద్దిగా విజిలెంట్గా వర్క్ చేసేటట్లు కూడా మనం ఇంటెన్సిటీ పెంచుకోవడం జరుగుతుంది. తర్వాత చీఫ్ ఆఫీస్ నుంచి కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ కమింగ్ డేస్లో కూడా all S H Os, C Is, including S Ps కూడా ఫీల్డ్లో ఉండేటట్టుగా మనము ప్లాన్ చేసుకుంటున్నాము. తర్వాత ఈ పోల్ డే రోజు మనకి ఏవైతే మొత్తం మనకు బార్డర్ చెక్ పోస్ట్ అన్ని దగ్గర కూడా మనం సీల్ చేయడం జరుగుతుంది. ఈ forty eight hours silence period తర్వాత లిక్కర్ షాప్స్ ఎక్కడ ఓపెన్ చేసుకోకుండా చూసుకోవడం, ఈ ట్రబుల్ మాంగర్స్ని కూడా ఆ రోజు కూడా మనం కంటిన్యూస్గా వాచ్ పెట్టుకోవడం జరుగుతుంది. తర్వాత పోల్ అయిపోయిన తర్వాత ఏవైతే ఎలక్షన్ మెటీరియల్స్ వన్స్ అవి మనం సెక్యూర్ చేసుకోవాలి కాబట్టి వాటికి సంబంధించి కూడా మనము క్యూఆర్టీ టీమ్స్ తర్వాత రూట్ మొబైల్స్ కూడా మనం పెట్టుకోవడం జరిగింది. ఈ క్యూఆర్టీస్ మనకు ఎస్హెచ్ఓ, ఎస్ఐ అబ్లిక్ సిఐ వీళ్ళు క్యూఆర్టీ టీమ్స్లో ఉంటారు. సో ఆల్ క్రిటికల్ ఏరియాస్ నుంచి ఏవైతే మెటీరియల్ వస్తుందో ఆ మెటీరియల్ అందరూ వాళ్ళ క్యూఆర్టీ టీమ్స్ మనకు స్ట్రాంగ్ రూమ్ దాకా తీసుకొని రావడం జరుగుతుంది. మేడం చెప్పినట్టుగా మనం ఆల్రెడీ ప్రతి ఒక్క వెహికల్లో జీపీఎస్ ఉంటుంది కాబట్టి లైవ్ ట్రాకింగ్ ఆఫ్ మెటీరియల్ ఏదైతే మూవ్మెంట్ ఉంటుందో బస్సెస్ వాటిని లైవ్ ట్రాకింగ్ మనం చేసుకోవడం జరుగుతుంది. ఈ ట్రాఫిక్ ఏదైతే మెటీరియల్ వన్స్ మనకు పోల్ అయిపోయిన తర్వాత చాలా ఇంపార్టెంట్. సో ఎక్కడ అవి సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కాంప్రమైజ్ కాకుండా ఉన్నట్టుగా ఈ వచ్చే ఇన్ రూట్స్ అన్నింటిలో మనం మొబైల్ పార్టీస్ పెట్టుకోవడం జరుగుతుంది. ఈ blue colts vehicles, beat parties continuous గా మనం వాచ్లో ఉండి ఎక్కడ మన ట్రాఫిక్ ఆపుకోకుండా మనము ప్లాన్ చేసుకుంటున్నాం. తర్వాత వన్స్ మనకు ఈ స్ట్రాంగ్ రూమ్స్ రీచ్ అయిన తర్వాత కూడా దాదాపుగా థౌజండ్స్ ఆఫ్ వెహికల్స్ మనకి ఇక్కడికి వస్తాయి. సో అక్కడ కూడా ఏం ఇష్యూస్ కాకుండా కూడా మనం ఎంట్రీ ఎగ్జిట్ ఏ కాన్స్టిట్యుయెన్సీ వెహికల్స్ ఎలా రావాలనేది కూడా మనం ప్రాపర్గా ప్లాన్ చేసుకోవడం జరిగింది. అది joint inspection general observer, police observer, collector చేసి అప్రూవల్ కూడా తీసుకోవడం జరిగింది. స్ట్రాంగ్ రూమ్స్ లో కూడా వర్క్స్ అన్ని they are satisfied with the C C T V అంటారు. మనకు ఈ మెటీరియల్ రావడానికి ముందే మనం సిఏపిఎఫ్ తో అన్ని ఏవైతే స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయో బోత్ పార్లమెంటరీ తర్వాత అసెంబ్లీ కాన్స్టిట్యున్సీతో మనం ఇన్నర్ కార్డన్ ఏదైతే మనకు ఉంటుందో ఇన్నర్ పెరిమీటర్ సిఏపిఎఫ్ గార్డింగ్ చేస్తుంది. అవుటర్ పెరిమీటర్ మనకు స్టేట్ ఆర్మ్డ్ పోలీస్ పెరిమీటర్ వాళ్ళు గార్డింగ్ చేసుకుంటారు. అవుట్ సైడ్ అంతా సివిల్ పోలీస్తో మనం గార్డింగ్ చేసుకోవడం జరుగుతుంది. సో మా రిక్వెస్ట్ ఏంటంటే మీడియా ద్వారా సో ఆల్రెడీ మనం సమస్యాత్మక అతి సమస్యాత్మక ప్రాంతాలు గుర్తించడం జరిగింది. సో శాంతియుతంగా ఎన్నికల నిర్వహణకు ప్రతి ఒక్కరూ సహకరించాలి, పోలీసు వాళ్ళకు కూడా. ఎందుకంటే అది అందరూ మనము ఈ డిప్లాయ్మెంట్ ప్లాన్ లో దీంట్లో అందరూ బిజీగా ఉంటాం. మీడియా వాళ్ళు కూడా in case of any news ఏదైనా ఉన్నా కూడా ప్యానిక్ అయ్యే సిచ్యువేషన్ ఉంటుంది. పలానా చోట ఏదైనా జరుగుతుందని చెప్తే అది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి కొద్దిగా ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఏదన్నా కూడా మనం జెన్యున్ గా ఇస్తే మనకు రియాక్ట్ అయ్యి ఇప్పుడు అనవసరంగా ఒక చోట ఏం లేనప్పుడు మనం అక్కడ ప్యానిక్ క్రియేట్ చేసామనుకోండి, అవసరమైన చోట అవైలబుల్ లేకోకుండా అవుతుంది. కాబట్టి సో మీడియా వాళ్ళకు నా రిక్వెస్ట్ ఏంటంటే ఏదున్నా కూడా మీరు ఎనీ టైం మేము అందుబాటులో ఉంటాం. మనకు కంట్రోల్ రూమ్ అని మనం పెట్టుకుంటున్నాం. మీ సైడ్ నుంచి కూడా మాకు ఫుల్ సపోర్ట్ కావాలి ఆ రోజు, ఎందుకంటే అందరం బిజీగా ఉంటాం. సో కాబట్టి ఏదైనా ఇన్ఫర్మేషన్ పలానా చోట ఏదైనా ప్రాబ్లం ఉంది సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు ఇమీడియట్ గా రియాక్ట్ అవ్వడానికి కూడా మా పోలీస్ సిబ్బంది అంతా కూడా మేము రెడీగా ఉంటాం. సో ఇప్పటి వరకు అయితే పోలీస్ సిబ్బంది తర్వాత whole district machinery free and fair elections conduct చేయడానికి మేమంతా రెడీగా ఉన్నాం. చాలా కాన్ఫిడెంట్ కూడా ఉన్నాం. మా మోటో ఒకటి, No violence, no repoll. So ఇదే ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తున్నాం. So we are already we are very much confident. ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో నెక్స్ట్ మే థర్టీన్త్ వరకు కూడా అలాంటి కైండ్ ఆఫ్ ఎన్విరాన్మెంటే మేము ఉండేటట్టుగా చూసుకుంటాం. ఎవరు ఎలాంటి ప్రభో ప్రలోభాలకు లోన్ అవసరం లేదు. ఎవరి ఆ, ఎవరు మిమ్మల్ని భయపడించే ఛాన్సెస్ కూడా లేదు. సో దానికి తగ్గట్టుగా అన్ని కాన్ఫిడెన్స్ మెజర్స్ అన్ని తీసుకోవడం జరిగింది. సో ప్రజలందరికీ ఒకటే రిక్వెస్ట్ అంటే వాళ్ళు ధైర్యంగా వచ్చి వాళ్ళు ఓటు హక్కును వినియోగించాలని చెప్పేసి మేము మా సైడ్ నుంచి కోరుకుంటున్నాం. Thank you.